మేడే నూట ముప్పై ఎనిమిదవ మేడేను ఈరోజు సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మార్మూర్ పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ప్రధానంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా దేశంలో చికాగో అనేటటువంటి పట్టణంలో వేలాది మంది కార్మికులు పది పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పని చేస్తున్నప్పటికీ ఆ శ్రమకు తగిన ప్రతిఫలం లేదు అని చెప్పేసి ఆ రోజు మేము ఎన్ని గంటలు పని చేయలేము ఎన్ని గంటలే పనిచేస్తామని చెప్పేసి ఆ పట్టణంలో మరి సమ్మె చేస్తున్న సందర్భంలో అక్కడున్నటువంటి యాజమాన్యం పోలీసులు జరిపినటువంటి తూటాల్లో వేలాది మంది అమరులైనటువంటి విషయం మనందరికి తెలుసు ఆ అమరుల యొక్క రక్తం ఒక కాలువలా పారుతుంటే ఆ కాలువలో ఒక కార్మికుడు తన చొక్కాను చించి ఆ రక్తంలో మంచి పైకెత్తిన తర్వాత ఈరోజు ఎన్ని గంటల పనిదాన్ని సాధించుకోవడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులు చైతన్యవంతులయ్యి మరి హక్కుల్ని సాధించుకోవడం జరిగింది అదే మాదిరిగా ఈరోజు మన భారతదేశంలో మరి పాలకులు ఆ సాధించుకున్నటువంటి చట్టాల్ని మొత్తం పెట్టుబడిదారులకు చుట్టాలుగా మార్చి పన్నెండు గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది అంతేకాదు ఇవాళ వ్యవసాయ రంగంలో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు పేదల మీద భారాలు వేస్తూ ఉన్నారు ఇవాళ పెద్దలకి దేశ సంపద మొత్తం కూడా అప్పనంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చి వాళ్ళకి దోషి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అందుకే రేపు రాబోయేటటువంటి రోజుల్లో ప్రతి పేదవాడికి కూడు గూడు నీడ ఈ కనీస వస్తువులు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభు ప్రభుత్వం మీద ఉంది కానీ వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఈరోజు కేవలం మరి బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా రామ జన్మభూమి పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని మరి తుంగల తొక్కేసి ఈరోజు ఉన్నటువంటి చట్టాల్ని మొత్తం కూడా సవరించి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పెట్టుబడిదారులకి అప్పనంగా అప్పజెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ దేశ మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి కార్మిక వర్గ ఐక్యతని రేపు రానున్నటువంటి రోజుల్లో చాటడానికి కార్మికుల యొక్క మరి వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి మేడే స్ఫూర్తిగా రేపు రాబోయేటటువంటి రోజుల్లో కార్మికులను రైతులను పెద్ద ఎత్తున కదిలిస్తాం హక్కుల కోసం సిద్ధం సిద్ధమవుతాం కాబట్టి ఎన్నికల్లో రాబోయేటటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పేసి కార్మిక వర్గానికి రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తాము నూట ముప్పై కార్మిక మేడేను మనం శాస్త్ర సునీటి కార్యాలయంలో కార్మికులు మరి ప్రజా సంఘాలు మరి వారి ఆధ్వర్యంలో జనంగా నివాళులు అర్పిస్తూ మరి ఏదైతే ఆనాడు శ్రీకాకుళ నగరంలో మరి చనిపోయినటువంటి అమలులకు నివాళులు అర్పించినటువంటి నివాళులు అర్పిస్తారు మరి ఏదైతే మార్క్స్ బ్రిడ్జ్ ఇంజనీర్సు మరి ఆ రోజు పెట్టుబడిదారుల విధానాలకు వ్యతిరేకంగా కొన్ని పుస్తకాలు రాసి మరి ఏదైతే దోపిడీకి గురి అవుతున్నటువంటి కార్మిక వర్గాలని ఏకతాడిపై తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు కూడా కార్మికులందరినీ ఏకం చేసి మరి ఏదైతే అమెరికా చికాగో నగరం ఉన్నదో ఆ చికాకో నగరంలో నాలుగు లక్షల మందితోటి ప్రదర్శన జరిగింది ఆ ప్రదర్శనలో కార్మికులు మరి అందరూ పోరాటాలు చేస్తుంటే యజమాన్యం మాత్రము పోలీసులతో కుమ్మక్కై ఏదో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి మరి అక్కడ బాంబు వేస్తే ఆ బాంబు ద్వారా ఏడుగుడు కానిస్టేబుల్ మరణించడం జరిగింది మరి అట్లాగే ఒక ఇద్దరు కార్మికులు చనిపోవడం జరిగింది ఏడుగురు పోలీసులు మరణించడానికి నిరసనగా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఆ ఏడుగురు తీసుకొని పోయి ఉరుశిక్ష అమలు చేసింది అందులో ఒక కార్మికుడు నేను ఈ ఉరిశిక్షకు అరువుని కాదు నేను ఏం చేయలేను నా అక్కల కొరకు కొట్లాడితే నన్ను ఉరుశిక్ష తీసుకున్నాను ఆ కార్మికుడు నోట్లో బాంబు పెట్టుకొని తేల్చుకొని చచ్చిపోవడం జరిగింది ఆ రోజు వేలాది మంది కార్మికులు చచ్చిపోయినారు ఆ చనిపోయిన తర్వాత ఏదైతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేడే అనేది జరుపుకుంటున్నారు మరి ఏదైతే మన భారతదేశంలో ఉడక పంతొమ్మిది వందల అరవై రెండులో మరి పశ్చిమ బెంగాల్ హౌరా రైల్వే స్టేషన్లో పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభం చేసిర్రు ఆ ప్రారంభం దశ అప్పటి నుంచి ఆగిపోయింది మరి అట్లాగే ట్రేడ్ యూనియన్ పంతొమ్మిది వందల ఇరవైలో ఉడక ట్రేడ్ యూనియన్ స్థాపించి మరి మద్రాసు నగరంలో మరి ఈ యొక్క మేడేను ఉడక జరుపుకున్నారు అప్పుడు మరి కమ్యూనిస్టు నాయకులు ఏదైతే ఈరోజు పాలక వర్గాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా రేపు పదమూడున్నర జరగబోయే ఎలక్షన్లో మరి ప్రతి పౌరుడు ప్రతి విద్యావేత్త మరి కర్షకులు కార్మికులు అందరూ కలిసి మరి రానున్న ప్రభుత్వానికి మరి తగినటువంటి గుణపాఠాన్ని చెప్పాల్సిన అవసరము ఎంతైతుంది ఢిల్లీ చుట్టూ దాదాపుగా ఏడు కాల కలిసి పోరాటాలు చేస్తే మరి ఏడు వందల మంది రైతులు చచ్చిపోయారు అప్పటివరకు ఇప్పటివరకు మనకు న్యాయం జరగలేదు ఏలీ పెట్రోలు డీజిల్ వంటగ్యాస్ ధరలు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెంచుతానున్నది అట్లాగే ఏదైతే ఆనాడు అన్ని ప్రభుత్వం ఉన్నటువంటి సంస్థల్ని ఈరోజు అన్ని ప్రైవేట్ పరం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని తగినటువంటి మూల్యం చెల్లించక తప్పదు ప్రజలందరికీ చేస్తున్నారు ఈ ప్రభుత్వం బెదిరింపులకు భయం భక్తులకు గురి చేస్తున్నారు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు దయచేసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టవలసిందిగా నేను ప్రజలందరికీ మరోసారి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను

చికాగో నగరంలో కార్మికులు వారి హక్కుల కోసం పోరాడి ప్రాణ త్యాగం చేసిర్రో దాని ఫలితమే మేడే ఎనిమిది గంటల పనిదినము అమల్లోకి వచ్చింది గతంలో పద్దెనిమిది పదహారు గంటలున్న పనిదినము ఈ పోరాటం ద్వారా ఎనిమిది గంటల్లోకి అమలుకి వచ్చింది దాన్ని కాపాడు భారతదేశంలో కూడా ఆ యొక్క హక్కులు కాపాడుకోవడానికి ప్రతి ఒక్క కార్మికుడు సంఘటితమై పోరాడాలి ఈరోజు రాష్ట్రంలో అటు దేశంలో ప్రభుత్వం అమలు అమలు చేస్తున్న తీరు చాలా కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు ఉన్నాయి ఆ చట్టాలను ఈరోజు కార్మికులు ఖచ్చితంగా వ్యతిరేకించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది దానిలో భాగంగానే జరగబోయే ఎలక్షన్లు మన కార్మిక వర్గానికి మన కార్మిక వర్గం ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి మన హక్కులైతే ఏవైతే ఉన్నాయో అవి కాపాడుకునే దశగా మన ఓటు బ్యాంకు ద్వారా బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత అసనమంగా సందర్భంగా కోరుతూ ఉన్నాను నాడు నలభై నాలుగు ఉన్న కార్మిక చట్టాలను నాలుగు కోడిగా విభజించి ఈరోజు కార్మిక వర్గానికి చాలా అన్యాయం చేస్తున్న సెంట్రల్ గవర్నమెంటు తక్షణమే నాలుగు కోళ్లను తీసివేసి కార్మికులకు అనుకూలంగా చట్టాలను అమలు చేయవలసిందిగా ఈ మేడే సందర్భంగా మేము కోరుతూ ఉన్నాము